అరుణాచల శివ శివయ్య, నీది ఏమి రాజసం, ఏమి ఠీవి, ఏమి దర్పం, ఏమి తేజం! ఇంతకీ నీవు రాజువా, యువరాజువా, మహారాజువా, చక్రవర్తివా? కాదు కాదు, అలాంటి కోటానుకోట్ల మందిని కనుసైగల నియంత్రించగలవు. వారు నీ కింకరుల పాదధూళికైనను సాటిరారు. నీ భక్తాగ్రేసరుల కాలిగోటికి సరితూగలేరు. నీ కింకర సమూహములో అత్యల్ప స్థాయిలో కూడా ఉండలేరు. కానీ నీవు భక్త సులభుడివి. నచ్చితే మెడలో ధరిస్తావు, మెచ్చితే మొలకు చుట్టుకుంటావు, ఆదరిస్తే నెత్తిన నిలుపుతావు. భక్తితో నీ నామస్మరణనే చేశా, చేస్తూనే ఉన్నా. నచ్చలేదా? శక్తి కొలది నిన్నే సేవించా. మెచ్చలేవా? ఆర్తితో నీ పాదములే పట్టుకున్నా. ఆదరించవా? శివోహం శివోహం శివ.